Welcome to Peratilo Paradise. నా పేరు నాగలక్ష్మి. చూడండి, పసుపు కొమ్ములు నేను హార్వెస్ట్ చేసి పక్కన పెట్టాక చాలా బాగా మొలకలు వచ్చాయి. కొన్నేమో అప్పుడే నాటేశాను, కొన్ని చిన్న చిన్నగా ఉన్నాయి, ఇప్పుడు చెట్లు అయినాయి. మీకు అవి కూడా వీడియో ఆఖరణ మీకు అవి కూడా షేర్ చేస్తాను. చూడండి, ఈ స్టేజీలో కూడా మనం నాటుకున్నా కానీ మనకి బాగా వస్తాయి. సాయిల్ మిక్స్ కూడా చూపిస్తాను మీకు ఈరోజు. చూడండి, ఇది నేను పాత సాయిలు తీసి ఎండలో ఆరపోసాను ఒక 2 డేస్. చూడండి, తర్వాత ఇసుక యాడ్ చేశాను. ఇసుకలో ఉన్న రాళ్ళు అలాంటి రాళ్ళన్నీ తీసేసుకోవాలి. తర్వాత పశువుల ఎరువు, ఇసుక కొంచెం ఎక్కువ యాడ్ చేసుకోవాలి మనం దుంప జాతులకి. పాత సాయిల్ అంతా మామిడాకులతోటి చేసిన కంపోస్టు, కొంచెం ఇసుక, కొంచెం మట్టి యాడ్ చేసి పెట్టిందండి. ఈసారి నేను పసుపు కొమ్ములకి వరి పొట్టు, ఇసుక, కౌడంగు యాడ్ చేస్తున్నాను. ఇక్కడ చూడండి, సుడోమోనాసు, ట్రైకోడర్మా విరిడి కూడా వేస్తున్నాను. మనం ఈ దుంప జాతులు కాబట్టి వేరుకుళ్ళు, తెగులు అట్లాంటివి ఏమీ రాకుండా నీళ్ళు ఎక్కువైనప్పుడు త్వరగా రావండి ఇవి వేసుకుంటే. చూడండి, ఇలా కలుపుకున్న సాయిల్ అంతా కూడా నేను ఈ కవర్లలో వేసేసి పసుపు విత్తనాలు నాటేస్తాను. మనకి పసుపు విత్తనాలకి ఎక్కువ లోతు అవసరం లేదు, ఈ కవర్లలో కూడా వచ్చేస్తాయి మనకి. ఈ కవర్లు తీసి మనం పెద్ద కుండీల్లో కూడా పెట్టుకోవచ్చు. దానివల్ల ఆ కుండీల్లో ఉన్న మట్టి కూడా మంచి హెల్తీగా ఉంటుంది, అంటే చీడపీడలు ఎక్కువ రాకుండా ఉంటాయి అన్నమాట. పసుపు ఆకులు వాసనకి పురుగులు కూడా రాకుండా దగ్గరికి రావండి అసలుకి. కాబట్టి మనకి చీడపీడల బెడద తప్పుతుంది టెర్రస్ గార్డెన్స్లో. ఇలా కనుక పోసుకొని మనం ఈ బ్యాగ్స్ తీసుకెళ్ళి పెద్ద కుండీల్లో పెడితే ఇందులో ఉన్న మనం ఎక్కువ మాన్యూర్ వేసాం కాబట్టి నీళ్లు పోసినప్పుడల్లా ఈ ఇందులోని సారం కూడా కింద కుండీలోకి దిగుతుంది, దానికి బలం వస్తుంది. ఇవి కూడా పసుపు కూడా బాగా పెరగడానికి మంచిగా వస్తాయన్నమాట. ఇలా అంటే మనం చాలా లూజ్గా సాయిల్ అది మిక్స్ చేసుకున్నాం కదా, ఇంత లూజ్ సాయిల్లో దుంప చక్కగా ఊరుతుంది, ఊరి చక్కగా ఆరోగ్యంగా బాగా వస్తాయి. నేను ఇలా పెట్టుకున్నవి చూడండి, మళ్ళీ ఎంత చక్కగా మొలకలు వచ్చాయో. దుంప కూడా చాలా పెద్దగా వచ్చాయి నాకు. నేను కొన్నేమో వాడుకున్నాను, కొన్నేమో పసుపు మామిడల్లం వేసి తురుము పచ్చడి పెట్టాను. మిగతావి కొన్ని పసుపు కొమ్ములేమో ctg ఫ్రెండ్స్కి వాళ్ళు అడిగారండి, కావాలని నాటుకుంటామని అడిగారు, వాళ్ళకి షేర్ చేశాను. అట్లాగే కొన్ని ఫ్రెండ్స్కి కూడా ఇచ్చాను, దగ్గర వాళ్ళకి.
మిగతావి మళ్ళీ మొలకలు వచ్చేసేసాయి కదా, మనము అట్లాగే ఉంచేస్తే వేస్ట్ అయిపోతాయి. మళ్ళీ సీజన్కి ఈ వర్షాలు వస్తున్నాయి కదా, ఇంకా అవన్నీ కూడా పాడైపోతాయి అన్నమాట. ఇప్పుడే నాటుకోవాలి. ఏప్రిల్ నుంచి కూడా నాటుకోవచ్చు. ఇంకా ఆగస్టు వరకు కూడా కొంచెం టైం ఉంది. వర్షాలు ఎక్కువైతే ఇవి అంత చక్కగా నాటుకోవు అన్నమాట. మనము సాయిల్ మిక్స్ చేసుకున్న వెంటనే పెట్టేసుకోవచ్చు, ఆగాల్సిన పని కూడా ఉండదు. వీటికి లైట్గా హీట్ ఉంటేనే ఇవి చక్కగా సర్వైవ్ అవుతాయి అన్నమాట. అందుకని నేను అందులో సాయిల్ మిక్స్ చేసుకొని పోసేసి నాటేశాను. ఆల్రెడీ మనకి ఈ మొలకలు అయితే వచ్చాయి కాబట్టి అట్లా కొంచెం సగం పైకి ఉండేటట్టుగా నాటుకుంటే, చూడండి మొలక కనిపిస్తుంది కదా, అలా నాటుకుంటే మనకి చక్కగా వచ్చేస్తాయి పసుపు కొమ్ములు. మళ్ళీ నెక్స్ట్ ఇయర్కి అయితే నెక్స్ట్ ఒక 8 మంత్స్ వరకు వచ్చేస్తూనే ఉంటాయి, హార్వెస్ట్ చేసుకోవచ్చు. 8-9 మంత్స్ పడుతుంది. మనం వేసిన దానికి బలాన్ని బట్టి అవి తయారవుతాయి. వీటికి ఎండ అయితే ఒక పూట ఎండైనా సరిపోతుందండి, ఫుల్ ఎండ అవసరం ఉండదు. కాకపోతే ఎండ అయితే ఉండాలి, ఎక్కువ లేకపోయినా వచ్చేస్తాయి అన్నమాట. నీరు మాత్రం ఎక్కువ ఇవ్వకూడదు, మనం చూసుకొని తడి చూసుకొని నీరు వేస్తూ ఉండాలి. చూడండి, ఈ కవర్లలో అన్నీ నేను మొత్తం ముప్పావు వంతు దాకా సాయిల్ వేసేసి ఇవి నాటేసి పెట్టాను, కొంచెం మునిగేంత వరకు. మళ్ళీ దీనిపైన మళ్ళీ మనం సాయిల్ వేసుకుందాం. అవి చక్కగా నాటుకుంటాయి. మనం మళ్ళీ వాటర్ ఇచ్చేసరికి కొంచెం లోపలికి వెళ్తుంది కదా సాయిల్, అప్పుడు సరిపోతుందన్నమాట. మనం దేంట్లో నాటుకున్నా కానీ మొత్తం నింపేయకుండా కొంచెం వెళ్తే అయితే ఉంచుకుంటే మనం తర్వాత మళ్ళీ ఎరువులు ఇవ్వడానికి అవకాశం ఉంటుంది. ఎరువులు ఇచ్చినా కానీ లేదంటే లిక్విడ్ పోషకాలైనా కానీ ఇవ్వడానికి మనకి అనుకూలంగా ఉంటుంది కొంచెం వెళ్తే ఉంచుకుంటే. లేదంటే మొత్తం మనం ఇచ్చేవన్నీ కూడా కిందనే కారిపోతాయి అన్నమాట. ఇలా కనుక చేసుకుంటే చక్కగా మనము 8 నెలలు 9 నెలలు వచ్చేసరికి చక్కగా మనం మంచి పసుపు కొమ్ములు మనం ఇంట్లోనే ఆర్గానిక్గా హార్వెస్ట్ చేసుకోవచ్చు. మనకి పచ్చి పసుపు కొమ్ములు బయట దొరకవు కాబట్టి చక్కగా మనం ఇంట్లో పండించుకున్న ఈ పసుపు కొమ్ములతోటి మంచి రెసిపీస్ అయితే తయారు చేసుకొని చక్కగా ఎంజాయ్ చేయవచ్చు. నేనైతే లాస్ట్ హార్వెస్ట్లో పచ్చి పసుపు కొమ్ములు మామిడల్లంతో రెండు తురిమి చక్కగా పచ్చడి ఊరగాయలు పెట్టాను. చాలా బాగుంది, చాలా నచ్చింది మా ఇంట్లో వాళ్ళకు కూడా. చూడండి, ఇలాగా అన్నిటికీ నింపేసుకున్నాక సాయిల్ కొంచెం కొంచెం మొత్తం అంతా సాయిల్ అంతా తడిచే విధంగా అన్నిటికీ కూడా వాటర్ అయితే వేసేసాను. మనం చిన్న చిన్న వాటిల్లో పసుపు చాలా ఈజీగా చక్కగా పెంచుకోవచ్చు. మెయింటెనెన్స్ ఎక్కువ అవసరం లేదు దీనికి.
నేనైతే 4 సంవత్సరాలు బట్టి ఇంట్లోనే పసుపు కొమ్ములు గ్రో చేస్తున్నాను. నాకైతే చీడపీడలు అయితే అసలుకి ఏమీ ఆశించలేదు. మనం వాటర్ ఒకటి జాగ్రత్తగా వేసుకున్నామంటే దీనికి దుంప కుళ్ళిపోకుండా మంచి పసుపు కొమ్ములు అయితే మనం తీసుకోవచ్చు.
చూసారా, ఇవేమో కస్తూరి పసుపు అండి. అప్పుడే వీటికి మొలకలు వస్తున్నాయి చూడండి. ఇవి నాకు CTG friend share చేశారు. ఇక్కడ నుంచి మొలక వస్తుంది చూడండి. 2 దుంపలు అయితే ఇచ్చారు. నేను ఇవి కూడా ఇట్లా పెట్టేస్తున్నాను. మనం ఇట్లా నాటేసుకుని కొంచెం ప్రెస్ చేసామంటే ఆ మొలకలు పైకి వచ్చేసేసి మళ్ళీ చక్కగా వచ్చేస్తాయి. ఇట్లా పెట్టేసుకుంటే సరిపోతుంది. ఇది నేను కవర్లోనే పెట్టేశాను. గోధుమ పిండి కవర్ ఇది 5 kgsది. ఇందులో కూడా చక్కగా వచ్చేస్తాయి. లాస్ట్ ఇయర్ కూడా గోధుమ పిండి కవర్లోనే చాలా చక్కగా వచ్చాయి. మీరు ఆ హార్వెస్ట్ వీడియో కూడా చూడొచ్చు. చూడండి, ఇవి ఏప్రిల్లో నాటింది, చక్కగా వచ్చింది.
మనం దీంట్లో కొద్దిగా సాయిల్ వేసి వాటర్ ఇచ్చేస్తే సరిపోతుంది.
ఇది చూడండి, చిన్న కవర్, ఇది సర్ఫ్ కవర్. ఇది 1 kg గోధుమ పిండి కవర్, సర్ఫ్ కవర్ కాదు. ఇందులో కూడా వచ్చింది.
ఇది 2 kgs Surf cover. ఇందులో కూడా చూడండి, అది మదర్ దుంప, దానికి ఎన్ని పిలకలు వచ్చాయో ఇంకా కింద కూడా వస్తూ ఉన్నాయి. ఇంకా మనం ఈ టైంలో కొంచెం సాయిలు, మాన్యూర్ తోటి ఉన్న సాయిల్ యాడ్ చేస్తే చాలు, అదే పెరుగుతుంది. మనం ఎక్కువ కేర్ తీసుకోవాల్సిన అవసరమే లేదు. పసుపు ఈజీగా పెంచుకోవచ్చు. ముఖ్యంగా మన గార్డెన్లో పసుపు చెట్లు ఉండడం వల్ల పెస్ట్ అటాక్ అనేది వేరే మొక్కలకి కూడా తక్కువ ఉంటుంది. మీకు ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఎలా ఉందో కామెంట్ చేయండి. కొత్త వారు చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. దానివల్ల మీకు నోటిఫికేషన్ వస్తుంది, వెంటనే వీడియో చూడొచ్చు. Thank you for watching అండి. Happy gardening. Bye.